ధనియాల కారంతో వంకాయ కూర చేసుకుందాము. ఈ నూనెలో దీంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి బాగా కలపాలి. ఇప్పుడు తరిగి పెట్టిన వంకాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఇలా నీళ్ళతో ఉన్న మూత పెట్టడం వల్ల కింద నుంచి పైకి వచ్చినటువంటి ఆవిరి, ఈ పైన ఉడికే నీరు రెండు కలిసి చక్కగా కూర ఉమ్మగిలుతుంది. కూర ఎలా అయిందో చూద్దాం. కూరలో నీళ్ళు, నూనె ఇంకొక 5 నిమిషాలు ఉంచుదాం. చక్కగా తయారైంది కూర. ఇప్పుడు ఇందులో ఒక చెంచా ధనియాలు, 3 ఎండుమిరపకాయలు కలిపి గ్రైండ్ చేసిన పౌడరు, ధనియాల కారం అంటాం దీన్ని. దీన్ని ఒకసారి వేసి కలిపేయాలి. ఒక 3 నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసుకుందాం. ఇంకా నీళ్ళు ఉండాల్సిన అవసరం లేదు మూతకి. ఒక నిమిషం. ఈ కూరని మెల్లిగా సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. వంకాయ ధనియాల కూర సిద్ధమైపోయింది. Thank you for watching.